Hello, good afternoon. ఎలా ఉన్నారు? ఇవాళ వచ్చేసి భోగి, టైం వచ్చేసి త్రీ ఓ క్లాక్ అవుతుందన్నమాట. నేను ఇప్పుడే బ్యాచ్ చేశాను. అసలు మార్నింగ్ నుంచి కుదరలేదు నాకు. ఆయిల్ పెట్టుకుని అలానే ఉన్నాను. జనరల్గా భోగి రోజు ఆయిల్ పెట్టుకొని నలుగు పెట్టుకొని స్నానం చేస్తారు కదా. సో నేను తన్వి కూడా ఫుల్ ఆయిల్ పెట్టేసాను, నేను కూడా ఆయిల్ పెట్టుకున్నాను అనమాట. మార్నింగ్ నుంచి మా హస్బెండ్ చాలా బిజీగా ఉన్నారు. సో తనని నేను కంప్లీట్గా నేనే చూసుకోవాల్సి వచ్చింది. ఇంకా అత్తయ్య కుకింగ్ అని, ఇంకా అరేంజ్మెంట్స్ అని ఏవో ఒకటి ఉంటాయి కదా, ఇంకా తనతో ఉండడము, కొన్ని చిన్న చిన్న ప్రిపరేషన్స్ చేసుకోవడం, వాటిలోనే టైం అయిపోయింది. సో ఇప్పుడే నేను బ్యాచ్ చేశాను. తన్వి ఆఫ్టర్నూన్ నాప్ తీసుకుంటుంది. అండ్ డెకరేషన్ నేను స్టార్ట్ చేసింది మీరు లాస్ట్ వీడియోలో చూశారు, చాలామందికి నచ్చింది ఆ బ్యాక్ డ్రాప్ అదంతా కూడా. కానీ ఆ డెకరేషన్లో మెయిన్ హైలైట్ ఇవాళ నేను చూపించబోయేది. అసలు ఐస్కి ఎంత బాగా అనిపించిందో, I feast అంటారు కదా, అలా ఉందన్నమాట. అంత బాగా వచ్చింది అవుట్పుట్ అయితే. అంటే అంత ప్లాన్డ్గా ఏం చేయలేదు నేను, లాస్ట్ మినిట్ ఐడియాస్ కొన్ని వచ్చాయన్నమాట. అవి ఇంప్లిమెంట్ చేసిన తర్వాత అసలు చాలా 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 బాగా వచ్చింది. మీరైతే డెకరేషన్ మిస్ కాకుండా చూడండి. పర్సనల్లీ చాలా నచ్చింది. అంటే నేను చేశాను కాబట్టి నేను ఇంత చెప్పకూడదు, కానీ నిజంగా అంత బాగుంది, అందుకే అంత చెప్తున్నాను. మీకు కూడా కొత్త ఐడియాస్ రావచ్చు అవి చూసినప్పుడు. సో తను ఇప్పుడు నాప్ తీసుకుంటుంది, ఆఫ్టర్నూన్ నాప్. తను ఇంకొక వన్ అవర్లో అట్లా లేచేస్తుంది. లేచిన తర్వాత నేను ఫస్ట్ రెడీ అవ్వాలి. తను మాస్టర్ బెడ్రూమ్లో పడుకుంది కాబట్టి నా థింగ్స్ అన్నీ అక్కడే ఉంటాయి. ఇప్పుడు నేను రెడీ అయితే లేచేస్తుంది. అందుకని నేను తను లేచాక మేబీ ఒక ఫార్టీ మినిట్స్ అలా టైం పడుతుందిలేండి నాకు. నేను రెడీ అయిపోయి లాస్ట్కి తన్ని రెడీ చేస్తాను. నేనైతే నిజంగా చెప్తున్నా, ఎంత భయపడుతున్నానో తను రెడీ అవుతుందా లేదా అని చెప్పేసి. అంటే బలవంతంగా వెయ్యొచ్చు, బట్ తను ఏడ్చి చిరాకు పడుతూ ఉంటే మనకు కూడా హ్యాపీనెస్ ఉండదు కదా. నేను ఎస్పెషల్లీ ఏ విషయంలో తను మీద అస్సలు ఫోర్స్ చేయలేను. అండ్ ఎస్పెషల్లీ తను భోగి రోజే పుట్టింది కాబట్టి భోగి మాకు చాలా స్పెషల్ ఆబ్వియస్లీ. నేనైతే నిజంగా లక్కీగా ఫీల్ అవుతున్నాను. అంటే ఇలాగా ఇంకొక ఆపర్చునిటీ అనమాట తన బర్త్డే సెలబ్రేట్ చేయడానికి ట్రెడిషనల్గా. అని జనరల్గా బర్త్డేస్ అంటే బెలూన్స్ అవే ఉంటాయి కదా, బట్ తనకి ట్రెడిషనల్గా కూడా సెలబ్రేట్ చేయడానికి నాకు ఛాన్స్ వచ్చినందుకు నేనైతే చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. సో చాలా మాట్లాడేశాను. ఇప్పుడైతే నేను కిందకి వెళ్ళిపోయి డెకరేషన్ అదంతా మీకు చూపిస్తాను. డెకరేషన్ అయితే మిస్ కాకుండా పార్ట్ని స్కిప్ చేయకుండా చూడండి.
ఓవరాల్గా డెకరేషన్ ఫైనల్ అవుట్పుట్ అయితే ఎలా వచ్చింది, నాకైతే చాలా నచ్చిందని చెప్పాను కదా. మీకు చూసినప్పుడు ఎలా అనిపించింది ఏంటంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ డెకరేషన్లో మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి ఈ సైడ్లో వుడెన్ పోల్స్ లాంటివి పెట్టాను కదా, అవన్నమాట. దానిపైన కొండపల్లి బొమ్మలు పెట్టాను. ఇదే మెయిన్ అట్రాక్షన్ అనిపించింది నాకు ఈ డెకరేషన్లో. ఇవి నార్మల్గా బర్త్డే కేక్ స్టాండ్స్ దొరుకుతాయి కదా, అవి తీసుకొని వాటికి వుడెన్ కవర్స్ తీసుకొని వేశాను. అవి తన్వి యాక్చువల్ బర్త్డే సెలబ్రేషన్ థీమ్కి కూడా సెట్ అవుతుంది ఇవి, అందుకని చెప్పి తీసుకొని ఒకేసారి దీనికి కూడా యూస్ చేశాను, దానికి కూడా యూస్ చేస్తాను అనమాట. డెకార్కి సంబంధించి ఏ లింక్స్ కావాలన్నా కూడా నాకు ఇన్స్టాగ్రామ్లో పింగ్ చేయండి, అక్కడైతే షేర్ చేస్తాను.
ఫైనల్గా తన్విని అయితే ఇలా రెడీ చేశాను. నేను రెడీ అయ్యేటప్పుడు అలా పెద్దగా క్లిప్స్ ఏమీ షూట్ చేయలేదు, కొంచెం హడావిడి అయిపోయిందనమాట. అండ్ నేనైతే తన్విని ఇలా రెడీ చేద్దాము అని అయితే అనుకోలేదు. ఆ నెక్ సెట్ ఒక టూ మినిట్స్ అలా వేసి తర్వాత ఒక చిన్నది వేద్దాం అనుకున్నాను. తను వేసిన వేసేటప్పుడు కొంచెం ఏడ్చింది అనమాట, వద్దు వద్దు అని చెప్పేసి. వేసిన తర్వాత ఇంకా తీయను తీయను అనిందనమాట. అది కొంచెం అడ్జస్ట్ చేస్తాను పైకి పెడతాను అన్నా కూడా తను వినలేదు, ఇంకా అందుకని అలానే వదిలేశాను. అండ్ భోగిపళ్ళు అయితే పెద్ద డిజాస్టర్ అనే చెప్పాలి. నేను మా హస్బెండ్ అయితే చాలా అప్సెట్ అయిపోయాము. అంటే తను యాక్సెప్ట్ చేయలేదన్నమాట. అంటే రెడీ అయింది, ఫొటోస్ తీసుకుంది, పర్వాలేదు, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా నవ్వుతూ మంచిగానే ఉంది. సో ఇంకా నేనేమనుకున్నానంటే ఓకే మంచిగా ఉంటుంది, కోఆపరేట్ చేస్తుంది అని అనుకున్నాను అనమాట. ఫస్ట్ అసలు డ్రెస్ వేసుకుంటుందా లేదా అని భయపడ్డాను, మీకు ప్రీవియస్గా కూడా చెప్పాను. బట్ డ్రెస్ వేసుకుంది, అంతా బాగానే ఉంది. కానీ భోగిపళ్ళు పోసుకోవడానికి మాత్రం చాలా సతాయించిందనమాట. అండ్ అత్తయ్య మామయ్య కూడా ఇలా రెడీ అయ్యారు. యాక్చువల్గా తన్వి బర్త్డే స్పెషల్ కాబట్టి నేను అత్తయ్య కూడా మంచిగా రెడీ అయ్యామన్నమాట. ఇది మా హస్బెండ్ అవుట్ఫిట్, మీకు ఆల్రెడీ చూపించాను ప్రీవియస్ వ్లాగ్లో.
చూడండి అలా కొంచెం చిరాగ్గానే ఉంది. ఇంకా అది చెప్పి ఇది చెప్పి ఏదో కన్విన్స్ చేయడానికి ట్రై చేసాం కానీ తను పెద్దగా వినట్లేదు. అందుకని ఇంకా టైం కూడా అయిపోతుందని చెప్పేసి ఇక ఎలాగోలా పోసేద్దామని చెప్పేసి మా హస్బెండ్ కూర్చోబెట్టుకున్నారు. నేను స్టార్ట్ చేశాను. తాంబూలం ఇస్తుంటే కూడా తీసుకోలేదు. చూడండి ఎలా నెట్టేస్తుందో. మీరు అనుకోవచ్చు డ్రెస్ వల్ల నెక్ సెట్ వల్ల తనకు అలా ఉందేమో అని చెప్పి, దానివల్ల తనకి ఏ ప్రాబ్లం లేదు. ఓన్లీ తనకి ఎక్కువ అటెన్షన్ నచ్చట్లేదు. అంటే అందరూ తనకే చెప్పడము, ఫొటోస్ తీయడము, మేబీ అది నచ్చట్లేదేమో అని మేము అనుకున్నాం. ఇలా బిహేవ్ చేయడం ఇదే ఫస్ట్ టైము, మాకు కూడా ఎక్స్పీరియన్స్ లేదు ఇలా చేస్తుంది అన్నట్లు. ఇక్కడ పోస్తానంటే వద్దంది. యాక్చువల్గా దానికి ముందు మంచిగా చాలాసార్లు చెప్పాము ఫ్లవర్స్ వేసుకోవాలి అది ఇది అని చెప్పాను. తను కూడా ఇంట్రెస్టింగ్గానే అనిపించింది. ఇప్పుడు చూడండి ఎంత ఏడుస్తుందో. మాకు చాలా బాధ అనిపించింది యాక్చువల్గా, తనని ఇబ్బంది పెడుతున్నామా ఏంటి అసలు. ఇంకా ఆబ్వియస్లీ పేరెంట్స్ అన్నాక అన్ని మిక్స్డ్ ఫీలింగ్స్ ఉంటాయి కదా. ఇంకా దాంతో నేను సరిగ్గా వీడియోస్ తీసుకోలేదు, రీల్స్ కానీ అలాంటివి ఏం తీసుకోలేదు. నేను ఓవరాల్గా అయితే ఇలా రెడీ అయ్యాను. యాక్చువల్గా చాలా ఎక్స్పెక్టేషన్తో మంచిగా రెడీ అవ్వాలి మంచిగా రెడీ అవ్వాలి, తన్వి కూడా బాగా ఎంజాయ్ చేస్తుంది అని అనుకున్నాం. కానీ సో ఫైనలీ అలా అయిపోయింది. మీ పిల్లలతో మీకు ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ ఏమన్నా ఉంటే నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. లేకపోతే నాకు ఇన్స్టాగ్రామ్లో పింగ్ చేయండి. మీరు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకుంటే ఏంటంటే నాలాంటి మదర్స్ ఇంకెవరైనా ఉంటే వాళ్ళు కూడా చదివి వాళ్ళు కూడా ఏమైనా నేర్చుకోవాలంటే నేర్చుకుంటారు. సో ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో రెస్పాండ్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. అండ్ మామూలుగా పిల్లలు డైలీ చేసే యాక్టివిటీస్ మనకి తెలుస్తాయి, ఇలా చేస్తారు ఇలా చేస్తారు అన్నట్లు తెలుస్తుంది. ఇది అకేషనల్గా జరిగేది కాబట్టి మనం కూడా గెస్ చేయలేము ఎలా చేస్తారు ఏంటి అన్నది. అప్పటికి మేము చాలా రోజుల ముందు నుంచి చెప్తున్నాము తల మీద ఫ్లవర్స్ వేస్తారు అదంతా చెప్తున్నాము. తను కూడా మంచిగా చేస్తాను అన్నట్లుగానే బిహేవ్ చేసింది. ఇలా చేస్తానైతే మేము అనుకోలేదు. ఇంకా తనకి నచ్చిన వీడియోస్ అవి చూసి కొంచెం చూపించి కామ్ డౌన్ చేయడానికి అయితే ట్రై చేసాము. వీడియోస్ కూడా చూడటానికి పెద్ద ఇంట్రెస్ట్ చూపించలేదు. అందుకని ఒక టెన్ మినిట్స్ అట్లాగా బయటికి తీసుకొని వెళ్ళామన్నమాట. ఆ తర్వాత కొంచెం కామ్ డౌన్ అయింది. అయిన తర్వాత మళ్ళీ ఫొటోస్ అంటే అత్తయ్య మామయ్య ఫోటో దిగలేదు తన్వితో, సరే దిగుతాము అని అంటే ఒక టూ త్రీ ఫొటోస్ అయితే ట్రై చేసాము. ఫొటోస్కి కోఆపరేట్ చేస్తుంది, ఏమీ అనట్లా. ఆ డ్రెస్కి కూడా ఏమనలేదు. చాలాసేపు అలానే ఉంచుకుంది. మళ్ళీ తీస్తానంటే వద్దు వద్దు అనింది, తను ఉంచుకుందనమాట. ఇంకా ఫొటోస్కి చూడండి ఇప్పుడు మంచిగానే నవ్వుతుంది. మీరు అబ్జర్వ్ చేస్తే ఓన్లీ భోగి పళ్ళు తల మీద పోసుకోవడానికి ఒక్కటి మాత్రం తను భయపడింది అనమాట. సో ఓవరాల్గా మా భోగి సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగాయి. ఎక్స్పెక్ట్ చేసినట్టు జరగలేదు, బట్ it's okay. పిల్లలతో ఎప్పుడు ఎలా ఉంటుందో ఏం చెప్పలేం కదా. ఇక్కడ చూస్తే మీరు ఎంత యాక్టివ్గా ఉందో, చాలా మంచిగా ఉంది కదా. ఇంకా మేము కొన్ని ఫ్యామిలీ ఫొటోస్, తను మంచిగా ఉంది కాబట్టి ఇంక మళ్ళీ అడ్వాంటేజ్ తీసుకొని ఫ్యామిలీ ఫొటోస్ అవన్నీ తీసుకున్నాము. తల మీద వేయటానికి మళ్ళీ ట్రై చేశాం కానీ తను నో అంటే నో అని చెప్పేసింది అనమాట. ఇంకా అందుకని తను అప్సెట్ చేయడం ఇష్టం లేక ఇంకా మేము కూడా లైట్ తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి అత్తయ్య వాళ్ళు సర్ప్రైజ్గా తన్వికి ఒక గోల్డ్ నెక్ సెట్ గిఫ్ట్గా ఇచ్చారనమాట. మాకు కూడా ఎవరికి తెలీదు వాళ్ళు తెచ్చినట్టు అదంతా కూడా. తన్వికి భోగికి ఇవ్వాలని ఇప్పటిదాకా సర్ప్రైజ్గా దాచిపెట్టారనమాట. అది చూసి మేమందరం కూడా చాలా షాక్ అయ్యాము. మీరు కూడా చూడండి.
నానితోటి ఓ, Wow Tanvi.
నో అని చెప్పు. No.
Yes.
Big గిఫ్టా?
This is surprise gift for Tanvi.
అమ్మో. తన్వి నీకంట.
దయచేద్దాం.
అప్పటిదాకా బాగానే ఉంది. మళ్ళీ అత్తయ్య వాళ్ళు గిఫ్ట్ ఇవ్వడానికి తీసుకురాగానే మళ్ళీ స్టార్ట్ చేసింది అనమాట. చూడండి ఎట్లా ఏడుస్తుందో అసలు ఇవ్వటానికి వస్తే. మరి తనకి ఏమనిపిస్తుందో ఏంటో తెలియదు కానీ ఇలాంటివి ఏమన్నా జరిగినప్పుడు కొంచెం ఏడుస్తుంది అనమాట. మళ్ళీ తనని ఏమన్నా చేస్తారనుకుంటుందో not sure, మరి ఏమనుకుందో. చూడండి ఎట్లా కొడుతుందో. అప్పటి వరకు చాలా మంచిగా ఉంది, మళ్ళీ స్టార్ట్ చేసింది అనమాట. మళ్ళీ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత మా హస్బెండ్ అసలు వేయలేదు తన పైన. సో ఫాదర్ కూడా కంపల్సరీ వేయాలి కదా, సో ఏదో ట్రై చేసాము ఇట్లా వేయటానికి. అప్పుడు పర్వాలేదు, ఓకే ఓకేగా రియాక్ట్ అయిందనమాట. మేబీ ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ ముందు పోస్తుంటే అలా చేసేది కాదేమో. సో అది మా భోగి అయితే ఇలా జరిగింది. నేను కూడా సరిగ్గా వీడియోస్ తీసుకోవడం కానీ ఫొటోస్ తీసుకోవడం కానీ అలా ఏం చేయలేదు, ఎందుకంటే తనే ఏడుస్తూ ఉండింది కదా. సో అది మా భోగి సెలబ్రేషన్స్ అయితే. నెక్స్ట్ వీడియో వచ్చేసి తన్వి సెకండ్ బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నాము, ఏం థీమ్ చేసాము, ఎలా మేము రెడీ అయ్యాము, అండ్ ఎస్పెషల్లీ తన్వి ఏం చేసింది, అవన్నీ కూడా మీరు నెక్స్ట్ వీడియోలో అయితే చూడండి. See you all in next video. Bye.